సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ శివారులో గౌరవెల్లి ప్రాజెక్టు ఉపకాలువ నిర్మాణ సర్వేను రైతులు అడ్డుకున్నారు. ఉపకాలువ నిర్మాణానికి భూములు ఇవ్వమని రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు. గతంలో డి ఫోర్ కెనాల్ నిర్మాణంలో భూములు కోల్పోయామని, మళ్లీ ఇప్పుడు ఉపకాలువ నిర్మాణంతో మరోసారి కోల్పోమని రైతులు వాపోయారు. ఉపకాలువ నిర్మాణాన్ని వేరే చోట డిజైన్ చేసి నిర్మించాలని కర్షకులు కోరారు.
కెనాల్కు ప్రత్యామ్నాయం ఉన్నా కూడా అధికారుల నిర్లక్ష్య వైఖరితోని సన్న చిన్నకారు రైతులందరినీ, ఇంత ఇండ్ల స్థలాల యజమానులు అందరినీ బాధ పెట్టినారు. మేము ప్రాణాలు ఇస్తాం కానీ భూములు ఇవ్వమని తెలియజేస్తున్నాం.
ఎప్పుడో పద్దెనిమిది సంవత్సరాల కింద చేసిన సర్వేను వీళ్ళు మళ్ళా సర్వే చేయలేక దా అసమర్థతతోటి అదే ప్లాన్ పట్టుకొని ఇప్పుడు తీస్తుండ్రు. అప్పుడు గ్రామ పంచాయతీ చిన్న అందరికీ నీళ్ళు ఇక్కడ అవసరాలు ఉండే. ఇప్పుడు ఇప్పుడు తీసే కాలువతోటి ఎవ్వరికి నీరు అవసరం లేదు. దయచేసి మా నుంచి కాలువను డీ రీడిజైన్ చేసేయండి, దయచేసి చెప్తున్నాను.
కానీ మొత్తం అంత అర్బనైజేషన్ అవుతుంది, మొత్తం ఇండ్లు మొత్తం ఇక్కడ దాకా కాలువ దాకా వచ్చినాయి. తీసుకుపోవడం వల్ల దానికి ఎటువంటి ఉపయోగం లేకుండా ఉన్నది. ఒకటి తీసుకుపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లు ఏవైతే ఉన్నాయో విలువైన భూములు, మళ్ళీ ఇంకోటి సన్నకారు చిన్నకారు రైతులు ఎవరికి ఉన్నా కూడా పది గుంటలు ఇరవై గుంటలు రెండు రెండు ఎకరాల కంటే ఎవరికి ఎక్కువ లేదు ఇక్కడ. ఆ భూములు తీసుకుపోవడం వల్ల మధ్యలో ఇప్పటికే ఆల్రెడీ డి ఫోర్ కెనాల్ పోయింది, దాని మీదకి వెళ్ళి మళ్ళీ ఈ సబ్ కెనాల్ కూడా తీసుకుపోవడం వల్ల అన్ని భూమి మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయి విలువ లేకుండా అయిపోయింది. అసలు ఎవరికి ఉపయోగం లేకుండా అయిపోతుంది.